పొద్దెక్కుతుంటే ఆ ముద్దురిద్దరేంట వేడి నీళ్ళు పెట్టాను వెళ్లి స్నానం చేసి రండి టిఫిన్ తిని బయటికి వెళ్దారు గాని లేవండి లేవండి నీ వేషాలతో నన్ను వంగీరుతో కడిగినంత మాత్రాన పంది నంది కాదు భార్య స్థానంలో ఉన్నంత మాత్రాన బజార్ మనిషి భార్య కాలేదు అర్థమైందాగడవుతుందో ఈ రోజుతో మీకు నా పేడ విరగడైపోవాలనేనండి అవునండి నిజం మీరు టెలిగ్రామ్ ఆఫీస్ కి వెళ్లి మా అమ్మకు సీరియస్ గా ఉంది అర్జెంటుగా బయలుదేరి రమ్మని ఓ టెలిగ్రామ్ ఇస్తే అది అందరికీ చూపించి నా దారి నేను వెళ్ళిపోతాను మరో రెండు రోజులు గడిచాక నేను బయలుదేరిన బస్సు యాక్సిడెంట్ అయ్యి అక్కడే నేను చనిపోయినని ఇంకో టెలిగ్రామ్ ఇస్తే అది చూసి అందరూ నమ్మేస్తారు ఆ తర్వాత మీకు నా పీడ విరగడైపోతుంది నా కారణంగా మీరెంతో బాధపడుతున్నారు వీలైనంత త్వరలో మీ జీవితం నుంచి తప్పుకుంటాను దయచేసి నన్ను అర్థం చేసుకోండి పాలు ఉంటాయి కదా మీరెవరు పాలుతో పనేంటి నువ్వు కాదు భార్య నవ్వుదా అనుకున్నా ఛాన్స్ దొరకలేదు ఎందుకు పెళ్లి వాడితో మళ్ళీ అనేది ఏముంది ఆయనకి పెళ్లి అయిందని చెప్తున్నాను బాలుకి ఇంకా పెళ్లి కాలేదు ఎందుకు ఆయనవుతున్నారు మీకేమైనా పిచ్చి పట్టిందా వాళ్ళు పెళ్ళా ఇంట్లోనే ఉంది మీరేమో పెళ్ళే కాలేదంటున్నారు నేను అమాయకత్వాన్ని చూసి నవ్వుతున్నా గుడ్ మార్నింగ్ లత అంటే హాయ్ లలిత లలిత చాలా ముడాఫ్ ఉంది ఆమె నవ్వించాల్సిన బాధ్యత ఉంది నేను చెప్పినప్పుడు మీరు చేయండి నేను రావు పొద్దు దాకా బాగుండి పొద్దుగు పడిపోయాం లచ్చిగో లచ్చిగా పప్పు కూరగా పప్పు కూడి తిని పడిపోయాం లచ్చిగో లచ్చిగా లచ్చిగో ఓరి అంజనయ్య ఆంజనేయ వాడు వాడురా ఇది రామాయణం నేను రాముని ఇది లచ్చిగాడు కోతడు కోత అదే హనుమతురా లచ్చిగో లచ్చిగా ఆంజనేయ అన్న లక్ష్మీ కుమార్ నేల పడిపోయాను గాడు పత్తల్ల గాడిది కొడుకు చంపింది పత్తల్ల గాడి వాడేవాడు గాడేవాయి నీ పెళ్ళాన్ని ఎత్తుకోవాలి రామరాసురుడు నా పెళ్ళాన్ని ఎత్తుకుపోయినోడే ఈ నువ్వు ఆ సరే ఓ పని చెయ్యి ఆ పత్తల్ల గాడి కొడుకుని చంపాలంటే ఏం చేయాలి అన్నా ఆయన కడుపులో కళ్ళు ముంచుంటది దాన్ని బాణంతో కొడితే వాడు సత్తాడు అట్లయితే బాణమే ఆ పత్తల్ల గాడి కొడుకుని చంపాలి నీకు దళం పెడత ఇయ్య నీ కాలు ముక్త బాడవీరా నేను అది మార్వాడి కోట్లో పెట్టుకొని బిర్యానీలు తెచ్చుకొని తింటా మా నాయనే మార్వాడి కొట్లో తాకటి పెట్టి బిర్యానీ తింటవా నా బంగారు తండ్రి నా మరారు బూట సూర్య నన్ను పెళ్లి చేసుకుంటావా జోక్ కాదు సూర్య నేనంటే నీకు నిజంగా ఇష్టం అయితే నన్ను పెళ్లి చేసుకుంటావా కలిత నువ్వు తెలిసి అడుగుతున్నావా ఒక్కసారి నేను నిర్ణయాన్ని మళ్ళీ ఆలోచించుకో ఇది నిజం సూర్య నిజం ఆఫ్ కోర్స్ నీవి ఆవేశంలో తీసుకున్న నిర్ణయం ఆలోచించుకో నువ్వు ఓకే అంటే ఇప్పుడే ఈ క్షణమే గుడికి వెళ్దాం పదా ఇద్దరి పేర్ల మీద అర్చన చేయించుకుందాం గుడిక మావాడ వాళ్ళ లైఫ్ లో రాడు కాకపోతే ముందుచాం కదా తప్పకుండా వచ్చేస్తాడు సరే పదంట్రా పదంట్రా పడకలాగా ఇప్పటికల్లాగారు ఎందుకు మీరు వెళ్ళండి కాకపోతే వచ్చాక మాత్రం ఐస్ క్రీమ్ వండి మన కాశీలో ఐస్ క్రీమ్ పార్లర్ లో తప్పకుండా పార్టీ ఓకే

దంపతులు మా పేర్ల మీద అర్చన జరిపించండి లలిత సూర్య సూర్య ఆమె గోత్రం నీకెలా తెలుసు వాళ్ళు నీకు పరిచయమా ఆయన కాబోయే భార్య అదే ఆ పక్కనున్న అబ్బాయి

ఒక్కసారి విన్నావు సరే నేను ఇంటికి వచ్చి మాట్లాడతాను అవసరం లేదు పద సూర్య సరే వాళ్ళు నువ్వు ఇక్కడ ఉన్నావా మీకోసం వెయిట్ చేస్తున్నాను సరే సరే అండి పదే సూర్యా ఇంకా నీకెప్పుడు ఆకలి చేసే చూడా ఇప్పుడు చూపిస్తూ రక Oh, I'm మీరిద్దరు ఒక నేను ఫర్మంగా మాకిచ్చి ఐస్ క్రీమ్ పార్టీ ఇదనమాట ఐస్ క్రీమ్ అయితే ఈ ఐస్ క్రీమ్ పార్టీ మ్యారేజ్ పార్టీ అనుకుంటాం రా అనుకో దాని కదా తీసుకోండి అవుననే మీరిద్దరు గుడికి వెళ్ళారు కదా ఆ దేవుణ్ణి ఎవరు కోరుకున్నారు లలితకి పెళ్లి జరగాలని వెరీ షేర్ ఇట్ షేరి టైసై షేరి లలి ఫ్లాష్ బ్యాక్ బాను ఫ్లాష్ బ్యాక్ ఎస్ ఎస్ బాలు ఫ్లాష్ బ్యాకే నో నువ్వు పెళ్లి చేసుకోవాలనుకున్నది బాలుని వాడేదో నిన్న వదిలి మరొకదాన్ని పెళ్లి చేసుకోగాని ఆ కోపంతో నువ్వు నన్ను అడుగుండొచ్చు పెళ్లి చేసుకుంటావా అని అంతేగాని నిజంగా నా మీద ప్రేముండి కాదు ప్రేముందో నువ్వన్నా నేను నమ్మను నేను నమ్మను నమ్మను నువ్వు కాదు దయచేసి అయిపోయేసరికి మోత తీరిపోయిందా ఆమె వదిలేసి నన్ను చేసుకుంటావా నాకు కూడా తాళి కడతావా లేక ఊపుడు కత్తలాగా ఉంచుకుంటావా ఏం నిన్ను చూస్తేనే అసహ్యంగా ఉంది అయిన వాళ్ళెవరో లేని అనాథవి ఆస్తు లేని నేను నిరుపేదవి అయినా ప్రేమించాను పెళ్లి చేసుకుంటానని నా వెంటపడ్డ కోటేశ్వరుడైన సూర్యుని కూడా నీకోసం కాదు పొమ్మన్నాను అలాంటి నన్ను మోసం చేయడానికి నీకు మనసులో ఒప్పింది పాలు ఒకవైపు నాతో ప్రేమ నటిస్తూనే ఇంకొక అమ్మాయితో కాపురం చేశాం ఇప్పుడు మళ్ళీ అమ్మాయి భార్య కాదంటున్నావు ఎందుకు నన్ను అనుభవించాలనే కదా నీకు కావాల్సింది ఈ శరీరమేగా అయితే రా కమా